Hi, welcome to Telugu updates. ప్రపంచ రాజకీయ తెరపైన ఒక అనూహ్యమైన ఆర్థిక యుద్ధం మొదలైంది. ఒకప్పుడు ప్రాణమిత్రులుగా ఉన్న అమెరికా, యూరప్ దేశాల మధ్య ఇప్పుడు గ్రీన్లాండ్ చిచ్చురేపింది. డొనాల్డ్ Trump తన రెండో విడత పాలనలో గ్రీన్లాండ్ను కొనుగోలు చేస్తామన్న ప్రతిపాదనను మళ్లీ తెర మీదకి తేవడం ప్రపంచవ్యాప్తంగా సంచలనం క్రియేట్ చేస్తుంది. అయితే దీనికి ధీటుగా యూరోపియన్ యూనియన్ ఒక వినూత్నమైన అస్త్రాన్ని సిద్ధం చేసింది. అదే సేల్ అమెరికా, అమెరికాను అమ్మేయండి. అసలు ఏంటి ఈ వ్యూహం? Trump దూకుడుకు యూరప్ ఎలా పగ్గాలు వేయబోతోంది? ఈ రోజు మన విశ్లేషణలో చూద్దాం. నిజానికి గ్రీన్లాండ్ పైన Trump చూపుతోన్న ఇంట్రెస్ట్ కేవలం భూభాగం కోసం మాత్రమే కాదు, అది అమెరికా రక్షణ మరియు భవిష్యత్ ఆర్థిక ప్రయోజనాలకు సంబంధించిన వ్యూహాత్మక అడుగు. కానీ దీనిని తమ సార్వభౌమత్వానికి భంగకరంగా డెన్మార్క్ భావిస్తోంది. దీనికి బ్రిటన్, జర్మనీ, ఫ్రాన్స్ వంటి మరో ఏడు దేశాలు కూడా తోడయ్యాయి. ఈ ఎనిమిది యూరప్ దేశాలు ఇప్పుడు Trump వాణిజ్య ఆంక్షలను, సుంకాలను ఎదుర్కోవడానికి ఒకే తాటి మీదకు వచ్చాయి. అయితే ఈ సమయంలో అమెరికాను దెబ్బతీయడానికి యూరప్ కంట్రీస్ పెద్ద స్కెచ్ వేశాయి. ప్రస్తుతం యూరప్ దేశాల వద్ద సుమారు ఒకటి పాయింట్ నాలుగు ట్రిలియన్ డాలర్ల విలువైన అమెరికన్ బాండ్లు మరియు సెక్యూరిటీలు ఉన్నాయి. Trump గనక యూరప్ ఎగుమతులపైన సుంకాలు పెంచితే యూరప్ దేశాలన్నీ తమ వద్ద ఉన్న అమెరికన్ బాండ్లను ఒక్కసారిగా మార్కెట్లో విక్రయిస్తాయని హెచ్చరిస్తున్నాయి. ఇదే గనక జరిగితే అమెరికా స్టాక్ మార్కెట్ కుప్పకూలడమే కాకుండా డాలర్ విలువ పడిపోయి వడ్డీ రేట్లు అమాంతం పెరుగుతాయి. ఆర్థిక నిపుణులు దీనిని న్యూక్లియర్ ఆప్షన్ గా అభివర్ణిస్తున్నారు. ఎందుకంటే ఇది అమెరికా ఆర్థిక వెన్నెముకను విరిచేసిన పనవుతుంది కాబట్టి. కేవలం బాండ్లు మాత్రమే కాదు, అమెరికాకు చెందిన గూగుల్, అమెజాన్, మెటా వంటి బిగ్ టెక్ కంపెనీలపై ఆంక్షలు విధించడం ద్వారా కూడా యూరప్ తన నిరసన తెలపాలని చూస్తోంది. అమెరికా తన ఎగుమతులపైన పదిహేను శాతం ప్రభావం చూపేలాగా ప్రవర్తిస్తే యూరప్ కూడా టెక్ కంపెనీల కార్యకలాపాలను నియంత్రించి అమెరికాను బ్లాక్మెయిల్ చేసే ఛాన్స్ ఉంది. మరోవైపు Trump చైనాతో బిజీగా ఉన్న సమయంలో యూరప్ తన ఆర్థిక ప్రయోజనాలను కాపాడుకోవడానికి సిద్ధమవుతోంది. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత ఏర్పడిన భద్రతా ఒప్పందాలు ఇప్పుడు ప్రశ్నార్థకమవుతున్నాయి. రెండు వేల ఇరవై ఆరు మధ్యంతర ఎన్నికల నాటికి అమెరికాలో రాజకీయ సమీకరణాలు మారే వరకు వేచి చూడాలా, లేక ఇప్పుడే ఆర్థిక అస్త్రాలను ప్రయోగించాలా అనే సందిగ్ధంలో యూరప్ ఉంది. Trump అమెరికా ఫస్ట్ అని మొండిగా వెళ్తే యూరప్ అమెరికాను అమ్మేయండని తెగింపులు చేసుకోవడానికి సిద్ధంగా ఉంది. ఈ అంతర్జాతీయ పోరు ఎటు దారి తీస్తుందో కాలమే నిర్ణయించాలి.